నమ్మకాలు మనిషిని శాసిస్తాయి. ఈ నమ్మకాలనే ముద్దుగా మనం సెంటిమెంట్ అంటుంటాం. దేవుడు ఉన్నాడని విశ్వసించే ప్రతి వ్యక్తికి కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో కొత్త పుంతలు తొక్కినా కొన్ని నమ్మకాలు మనమీద ఇంకా బలంగానే పనిచేస్తున్నాయి. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఓ శ్మశాన వాటికలో గల రెస్టారెంట్ కూడా ఇలాంటి ప్రభావమే చూపుతోంది. ఈ హోటల్ తమకు అదృష్టం తెస్తుందనే నమ్మకం కస్టమర్లలో బలంగా ఉంది. న్యూ లక్కీ టీ స్టాల్ పేరుతో ఉన్న ఈ రెస్టారెంట్లో సమాధులకు అటూ ఇటూ వేసిన బల్లలపై పూర్తిగా శాకాహారమే వడ్డిస్తారు. ఇక్కడ మొత్తం 26 సమాధులు ఉన్నాయి. టీ స్టాల్ సిబ్బంది రోజూ సమాధులను శుభ్రం చేసి పూలను ఉంచుతారు. కేరళకు చెందిన కృష్ణన్ కుట్టి 6 దశాబ్దాలుగా ఈ రెస్టారెంట్ నడుపుతున్నాడు. కోజికోడ్కు చెందిన వ్యక్తి నుంచి ఆయన ఈ స్థలాన్ని కొనుగోలు చేశాడు. అది ఒకప్పుడు శ్మశానమని అతనికి అప్పుడు తెలియదు. విషయం తెలియగానే మొదట్లో కంగారు పడ్డాడు. తర్వాత the new lucky star పేరుతో టీ స్టాల్ను ప్రారంభించాడు. వందల సంవత్సరాల క్రితం జీవించిన సూఫీ సాధువుల సమాధుల చుట్టూ టేబుల్స్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కృష్ణన్ కుట్టి సూఫీ సాధువుల ఆత్మలకు నిత్యం నివాళులు అర్పిస్తారు. 6 దశాబ్దాల నుంచి నడుస్తున్న ఈ టీ స్టాలుకు హిందువులు, ముస్లింలనే తేడా లేకుండా అన్ని వర్గాల వారూ వస్తారు. ఈ స్టాల్ చుట్టూ అనేక కళాశాలలు, కార్యాలయాలు ఉండటంతో వ్యాపారులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఇందులో టీ తాగితే అదృష్టం వరిస్తుందని వారి నమ్మకం. అందుకే సమాధులపై వస్త్రం కప్పి ప్రార్థిస్తారు. బన్ మస్కా, భారతీయ, చైనీస్, శాకాహార వంటలకు ఈ హోటల్ ప్రసిద్ధి. సమాధి పక్కన కూర్చొని ఒక కప్పు టీ తాగితే మనసులో ఉన్న కోరిక తీరుతుందని చాలా మంది నమ్ముతారు. ఇక్కడికి నిత్యం వచ్చే కస్టమర్లు కూడా ఉన్నారు. చనిపోయిన వారి మధ్యలో ఆహారం తీసుకోవడం మంచిది అంటారు కృష్ణన్ కుట్టి. ప్రపంచ ప్రఖ్యాత పెయింటర్ ఎంఎఫ్ హుస్సేన్ తరచుగా ఈ రెస్టారెంటును సందర్శించేవారు. ఆయనకు ఈ రెస్టారెంట్ అంటే చాలా గౌరవం. ఆయన బహుమతిగా ఇచ్చిన అందమైన పెయింటింగ్ ఇప్పటికీ అక్కడి గోడలపై అలంకరించి ఉంది. ఇక్కడ తినుబండారాలను ఆరగిస్తున్నప్పుడు తనకు లైఫ్ అండ్ డెత్ అనుభూతి కలుగుతుందని అప్పట్లో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మనకు మంచి చేస్తుందనే భావన కలిగితే, లక్కు తెస్తుందని నమ్మితే అది ఎక్కడ ఉన్నా పట్టించుకోరు అనడానికి ఈ రెస్టారెంట్ ఒక ఉదాహరణ. కాబట్టి నమ్మకం ముందు ఏ సైన్సూ పనిచేయదు.